తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికైన గిరిజన నేత, కాంగ్రెస్ పార్టీ విధేయుడు శంకర్ నాయక్ మిర్యాలగూడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శనివారం ఘన స్వాగతం పలికాయి. 7 కోట్ల తండా నుండి మిర్యాలగూడలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆయనకు గజమాలలు, సినిమా డ్యాన్సులు, బాణసంచా పేలులతో ఘన స్వాగతం పలికారు. ఆయనపై పూల వర్షం కురిపించారు. ర్యాలీలో మాజీ మంత్రి, జిల్లా కాంగ్రెస్ అధినాయకులు కుందూరు జానారెడ్డి, ఎంపీ రఘువీర్రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జానారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు మిర్యాలగూడ దిక్సూచిగా నిలవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్తకు సైతం సముచిత స్థానం లభిస్తుందనడానికి శంకర్ నాయక్ ఎమ్మెల్సీ కావడమే నిదర్శనమన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కుటుంబమంతా ఐక్యమత్యంతో కలిసి పనిచేయాలని కోరారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ శంకర్ నాయక్ కష్టానికి ఎమ్మెల్సీ పదవి రూపంలో ఫలితం దక్కిందన్నారు. జానారెడ్డి మార్గదర్శకత్వంలో తామంతా కలిసి మిర్యాలగూడ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ బావుటా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ సామాన్య కార్యకర్తగా ప్రస్థానం కొనసాగించిన తనకు పెద్దలు జానారెడ్డి అందించిన ప్రోత్సాహమే నేడు ఎమ్మెల్సీగా ఎదిగేంత వరకు దోహదపడిందన్నారు. ఒకానొక సమయంలో ఎమ్మెల్యేగా జానారెడ్డి ఓడిపోవడంతో తనకు కన్నీరు ఆగలేదని చెప్పుకుంటూ కంటతడి పెట్టారు. తనకు ఎల్లప్పుడూ తండ్రి వలె భుజం తడుతూ ధైర్యం చెప్పేవారని తెలిపారు. శత్రువుని కూడా ప్రేమించే గుణాన్ని జానారెడ్డి తనకు నేర్పించారన్నారు. ర్యాలీలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు పొదిల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గిరిజన సంఘాల నేతలు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్! అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది, అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి.
Hello, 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 hello.
అధిష్టానం మన శంకరన్నకి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అన్న కష్టానికి గుర్తించి ఈరోజు మన మిర్యాలగూడకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు జానారెడ్డి గారికి ఆశీస్సులతోని ఈరోజు శంకరన్న ఎమ్మెల్సీ పదవి పొంది మన మిర్యాలగూడ రావడానికి స్వాగతం పలుకుతూ, అలాగే మన మిర్యాలగూడ అభివృద్ధిలో భాగంగా నన్ను ఎలాగా మిర్యాలగూడ ఎమ్మెల్యేగా ఆశీర్వదించారో, అలాగే మన ఎంపీ రఘువీర్ రెడ్డి అన్నని ఎలా ఆశీర్వదించారో ఇవన్నీ గుర్తుంచుకొని అధిష్టానం శంకరన్నను కూడా ఆశీర్వదించి ఈరోజు మన మిర్యాలగూడ అభివృద్ధిలో భాగంగా పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతోని ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ముగ్గురి కలయికతోని ఈరోజు మనం మిర్యాలగూడ అభివృద్ధి చెందించుకోవడానికి ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలుపుతూ రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ప్రకారం అధిష్టానం పిలుపు మేరకు మనందరం కలిసిమెలిసి పనిచేసి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కావచ్చు, మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, అందరం ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చి మీ అందరం మీ నలుగురు బాధ్యత, ముగ్గురు బాధ్యత తీసుకొని పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతోని ముందుకెళ్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే నిజంగా ఆ రోజు పెద్దలు జానారెడ్డి గారు, ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, శంకరన్న వాళ్ళందరూ ఆశీస్సులతోనే నేను ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ప్రతి ఒక్క దానికి ఎలాంటి వాటికి, ఎలాంటి లాలూచి కానీ ఎలాంటి వాటికి కానీ మనం ఎక్కడ తల వంచకుండా మిర్యాలగూడెంలో పనిచేసుకుంటున్నాం మనం. దయచేసి కార్యకర్తలారా, ప్రజలారా, ఏ కార్యకర్తను కూడా మేము మర్చిపోమని చెప్తున్నా నేను. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కానీ, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా గుర్తింపు ఉంటుందని కాంగ్రెస్ అధిష్టానం శంకరన్న ఆశీస్సులతోనే మనం అందరం గుర్తుంచుకోవాలని, రాబోయే రోజుల్లో కూడా మిర్యాలగూడలో కూడా ఇదే జానారెడ్డి గారి ఆశీస్సులతోని, ఎంపీ గారి ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో కూడా సీనియర్లను గుర్తిస్తాం, వాళ్ళకి కావాల్సిన పదవులు ఇస్తాం. రావాల్సిన ఎలక్షన్లో కూడా మేమందరం ఒక చోట దాన్ని గెలిపే దిశగా గెలిచే ప్రతి వారికి టికెట్ ఇచ్చి మీ అందరం నిర్ణయం తీసుకొని ముందుకు పోతామని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. 3 గంటల సేపు కాంగ్రెస్ పార్టీ మిర్యాలగూడలో ఉన్నది. ఏదో వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో మిర్యాల కాంగ్రెస్ పార్టీ తగ్గింది అనుకుంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన దమ్మేందో చూపించిన కూడా వాళ్ళందరికీ ఇదే చెప్తున్నా నేను.
నూతనంగా ఎమ్మెల్సీగా ఎన్నికై మిర్యాలగూడ నియోజకవర్గానికి వచ్చినటువంటి మన డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి ఇంత మంచి స్వాగతం పలికినందుకు ముందుగా ప్రతి ఒక్క కార్యకర్తలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంకేం లేదు, నేను స్పెషల్గా చెప్పవలసింది శంకర్ నాయక్ గారి గురించి మీకు మీ అందరికీ తెలుసు. ఒక సామాన్య కార్యకర్తగా మొదలై డిసిసి అధ్యక్షునిగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డిసిసి అధ్యక్షుడిగా ఆపోజిషన్ పార్టీలో ఉంటూ పార్టీని దిగ్విజయంగా ముందుకు నడిపిండ్రు శంకర్ నాయక్ గారు. వాటన్నిటికీ గుర్తింపుగా ఈ రోజు పార్టీ గౌరవిస్తూ ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చింది. తప్పకుండా వాళ్ళు ఈ నియోజకవర్గానికి, పార్టీకి ఇంకా సేవలు అందిస్తారని కోరుకుంటూ ముగిస్తూ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పెద్దలు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, ఈ పెద్ద తెలంగాణకే పెద్ద అనగా ఉన్న మన జానారెడ్డి గారికి, నాకు ఆ రోజుల్లో జానారెడ్డి గారు ఒక మండల పార్టీ అధ్యక్షునిగా ఫస్ట్ నాకు కాగితం ఇచ్చినాడు. కాగితం ఇస్తే ఆ కాగితం తీసుకొని సార్ అప్పుడు ఓడిపోవడం జరిగింది. అంటే 1500-1600తో ఓడిపోవడం జరిగింది. మా నాయన సర్పంచ్గా ఉండేవాడు. సారు జీప్ డ్రైవింగ్ చేసుకుంటా మా నాయన కూర్చోబెట్టుకుని ఆ తండలను తిరిగేవాడు. అప్పుడు నన్ను గుర్తించి ఈ మండల పార్టీ ప్రెసిడెంట్గా శంకర్ని పెడదామని చెప్పి దివంగత నేత మా రాజ్యనాయక్ గారికి చెప్తే కాగితం తీసుకొని చెప్పి సార్ చెప్పినారు. కానీ నేనేం చేసినంటే ఇంతమంది మధ్యలో ఈ ఫ్రాక్షన్ ఊర్లు, బాంబులు, పంచాయతీలు, తగాదాల మధ్య సార్ నేను పని చేయలేస్తున్నా సార్ అని అడిగిన. ఏం కాదు, నువ్వు ముందులో పో, నేను ఉంటా అని చెప్పినాడు సార్. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిందిరా, కాగితం తీసుకొని మొత్తం తెలుగుదేశం హవా ఉన్నది అప్పుడంతా, తెలుగుదేశం గాలి ఉన్నది. అప్పుడు సార్ నన్ను పాదయాత్ర చేయాలి శంకర్ అన్నాడు. సార్ మంచిది, అప్పుడు మన ఊరికి ఇద్దరు ముగ్గురం కూడా లేము కదా, ఎట్లా సార్ అన్నాను. కాదు నువ్వు ముందుకు పో, నేను చూస్తా పో అన్నారు. నేను కొత్తపేట తండకు పోయి ఫస్ట్ ఒక జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పేసి కొత్తపేట మొదలు స్టార్ట్ చేస్తే ఆ తండాలన్నీ కూడా, మొత్తం తండాలన్నీ కూడా జెండాలు లేపించుకుంటా సారుకు సాదర స్వాగతం తెలిపి బ్యాండ్ మేళాలతోటి ఆట పాటలతో స్వాగతం పలికితే నాకు ధైర్యం వచ్చింది, నిలబడే ధైర్యం వచ్చింది. అప్పుడు తప్పకుండా మనం ఈ సాధిస్తాం, మళ్ళీ ఎమ్మెల్యేగా సార్ గెలుస్తామని చెప్పి ధైర్యం వచ్చింది. అప్పుడు ఈ తండాలన్నీ గ్రామాలన్నీ పాదయాత్ర చేసి జానారెడ్డి గారిని కిరీటాన్ని మళ్ళా మేము 99 ఎలక్షన్లో 26-30 వేల మెజార్టీతోని గెలిపించడం జరిగింది.
అప్పుడు ఇంత పెద్ద నాయకత్వం కూడా లేదు. సార్ వస్తుందంటే దాచేపల్లి నుంచి, పిడుగురాళ్ళ నుంచి డప్పులు తెప్పించి, బ్యాండ్ మేళాలు తెప్పించి మేము ఆట పాటతో తీసుకుపోయేది. జన్మభూమి నడుస్తుందంటే ఒక జన్మభూమి మొత్తం బైకాట్ చేసేది. మనోహర్ ప్రసాద్, కలెక్టర్ ప్రసాద్, మనోహర్ ప్రసాద్ గారు వస్తే మొత్తం జన్మభూమి బైకాట్ చేస్తే సార్ నాకు చెప్పి కలెక్టర్ గారు వస్తారని చెప్తున్నారు అని అలౌ చేయమంటే ప్రతి ఊరు బైకాట్ చేసినాం సార్, ఈ ఊరు కూడా బైకాట్ చేస్తామంటే మా దివంగత నేత రాయకింది భిక్షం గారు ఉన్నప్పుడు సార్ అని చెప్తే మేము ఆ రోజు అతను రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు అంటే ఈ స్థాయికి నిలబడడానికి కారణం అంటే ఎవరో తెలిసినా మీకు? జానారెడ్డి గారు. తర్వాత జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఆ తర్వాత మళ్ళీ జెడ్పీటీసీగా, నేను బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, మళ్ళీ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్ని పదవులు చేసి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నాకు అవకాశం ఇస్తే దాన్ని నేను ప్రూవ్ చేసిన. ఎట్లా 3 బై ఎలక్షన్స్ వచ్చినాయి, 3 ఉప ఎన్నికలు వచ్చినాయి. హుజూర్ నగర్, నాగార్జున సాగర్, తర్వాత మునుగోడు. ఈ ఉప ఎన్నికల్లో నిర్వరమంగా తిరిగిన సార్ కోసం మొత్తం కాలు కట్టుకొని తిరిగిన ఆయన సార్ పరాభవం జరిగితే నేను ఏడ్చిన ఆ రోజు చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఓడిపోయిన ఒక బాధ కలిగింది నాకు ఆ రోజు, నా కోసం కాదు, సార్ కోసం. కాబట్టి అయితే ఏదేమైనా సరే నాకు సార్ చెప్పేవాడు, ధైర్యం చెప్పేవాడు. 2 సీట్లు ఉన్న బీజేపీ భారతదేశం వెళ్తుంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అధికారంలో తప్పకుండా వస్తుందని చెప్పి మాకు మానవ ధైర్యం చెప్పేవాడు. అట్లనే మన ఎంపీ గారు కూడా చాలా గట్టి ధైర్యం చెప్పేవాడు, నిబ్బరంగా ఉండేవాడు. మేము అనుకున్నాం సార్ మళ్ళీ మనం నిలబడతామా లేస్తామా అని మేము అంటుంటే చాలాసార్లు ధైర్యం చెప్పింది సార్. ఆ ధైర్యంతోనే ఇలా ముందుకు వచ్చినాం, ఇలా ధైర్యంతోనే ఇలా ముందుకు నిలబడ్డాం. కానీ నేను ఇలా ఎమ్మెల్సీగా కావాలని ఇలా కాంగ్రెస్ పార్టీని సామాన్య కార్యకర్తను గుర్తించిందంటే కేవలం కారణం ఇలా జానారెడ్డి గారు. తెలుసు మీ అందరికీ, ఎక్కడి నుంచో మన గిరిజనులందరికీ ఆపద్ బాంధవుడుగా ఉన్న మన సారు కరెంట్ ఇచ్చిండ్రు, మనకు తండాలకు రోడ్డు ఇచ్చిండ్రు, తర్వాత కావాల్సిన సౌకర్యాలు చేసిండ్రు. అందరికి పేరు పెట్టి పిలిచే నాయకుడు ఎవరా అంటే జానారెడ్డి గారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నాకు కొంచెం సపోర్ట్ చేసి, గట్టి సపోర్ట్ చేసి నాకు అన్ని ఊర్లో తిరిగి ఆ కరోనా టైంలో అన్ని ఈవెంట్స్ ఇస్తే మన ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినాం. ఎందుకంటే ఆ కరోనా సమయంలో బయటికి వెళ్ళని పరిస్థితి, కానీ రెమెడిసివిర్ ఇంజక్షన్ దొరకని పరిస్థితి, హాస్పిటల్ పోని పరిస్థితి అయినా కానీ గుండె నిబ్బరం చేసుకొని నేను తిరిగిన, ఎమ్మెల్యే గారు తిరిగిండ్రు. సార్ కూడా అతని మిత్రుడు చనిపోతే ఆ రోజు అందరు భయపడి ఎవరు పోకపోతే అతని మిత్రుడిని అతన్ని దానం చేయడం జరిగింది.
ధైర్యం. ముఖ్యంగా మీ అందరికీ తెలిసి ఇలా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ. ఇలా సామాన్యంగా నాకు పట్టం కట్టింది ఇలా. అదేవిధంగా మన బడుగు బలైన వాళ్ళకి చెందిన మహేష్ గౌడ్ బీసీ అయినా కాబట్టి ఇలా పీసీ ప్రెసిడెంట్ అయింది. ఇలా సామాజిక న్యాయం ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, ఎక్కడో లేదు. నేను అద్దంకి దయాకర్ గారు విజయశాంతి బీసీ, సిపిఐ వాళ్ళు కూడా ఒక యాదవ్ కులానికి చెందిన మన సత్యానికి ఇచ్చిండు, ఆయన కూడా సిపిఐ కార్యదర్శిగా పనిచేసిండు. కాబట్టి ఎన్ని ఉద్యమాలు చేసినాం, ఎన్ని పోరాటాలు చేసినాం కాబట్టి నాకు ఇలా బిరుదు దక్కింది. దీనికి నేను గర్వంగా ఫీల్ అవుతలేను. సార్ దగ్గర వినయం నేర్చుకున్నా, విధేయత నేర్చుకున్నా. గ్రూపులు లేవు, తగాదాలు లేవు. గ్రూపులు ఉన్నప్పుడే గ్రూపులు చేయలేదు. మంచి మంచి ఊర్లలో అడవిదేవులపల్లి, పాలంపల్లి, చిట్యాల, అటువంటి ముదిమాణిక్యం, అటువంటి ఊర్లలో ఎప్పుడు గ్రూపులు చేయలే. సార్ చెప్పినట్టు నడిచినా, సార్ చెప్పినట్టు నడిచినా, సార్ బాటలో నడిచినా. ఎందుకంటే విధేయం నేర్చుకున్నా, ఎట్లా డీల్ చేయాలో నేర్చుకున్నా, ప్రజల ముందు ఎట్లా ఉండాలో నేర్చుకున్నా. జరిగినా మీకు కష్టం జరిగినా మీ ముందు నిలబడ్డా. కాబట్టి ఇవాళ ఈ రోజు నాకు గౌరవం దక్కింది. కాబట్టి మీ అందరూ నిలవాల్సిన అవసరం ఉంది. మన మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు కూడా నాకు అందరికీ నాకు సపోర్ట్ చేసిండ్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సామాజిక న్యాయం కోసం పోరాట పడుతున్నాడు. ఇవాళ మీ అందరికీ తెలిసి ఇలా బీసీ కులగణన జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీ కులగణన జరిగింది. దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు, కానీ మన భారతదేశంలో ఎక్కడ లేదు, కానీ తెలంగాణలో జరిపి చూపించినాం, ఎస్సీ వర్గీకరణ చేసినాం. అవునా కాదా? 30-40 ఏళ్ళ సమస్య మన ఎస్టీ ఎంతమంది కులంలో టీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఒక్కరోజులో తూతా మాత్రం చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ 150 మంది అంటే ఒక్కొక్క 150 మందికి ఎన్యూరేటర్ పెట్టేసి కాంగ్రెస్ పార్టీ బిల్ పాస్ చేసింది. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు చెప్పుకుంటా పోతే ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, మన పార్టీ. కాబట్టి మీ అందరు గుర్తుంచుకోండి, కష్టపడితే తప్పకుండా ఫలితం వస్తుంది. మనందరం కూడా కలిసి మెలిసి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో మన ఎంపీ గారు, నేను, ఎమ్మెల్యే గారు మనకు పెద్ద ఆయన తోడుకుంటారు. మనకు కావాల్సిన తీసుకొద్దాం, ఇక్కడ లోకల్ బాడీస్లో అన్ని గెలుద్దాం. తమ తమ కార్పణ్యం లేకుండా, విభేదాలు లేకుండా నేను ముందుకు వస్తా. నాకు ముందటి నుంచి విభేదన లేదు. శత్రువుని ప్రేమించే గుణం నాకు మాకు సార్ నేర్పించింది.
నేను మీ అందరికీ చిరపరిచుని. మీ అభిమానాన్ని 50 సంవత్సరాలుగా చూరగొనటమే కాదు, మీరు అడుగడుగునా ఆశీర్వదించి అభిమానించి నన్ను ఎన్నంటి అనేక సభలు సమావేశాలే కాదు, అనేక ఎన్నికల్లో గెలిపించినటువంటి మీకు నేను ఇప్పుడు ఉపన్యాసం ఇవ్వనవసరం లేదు. నా ఉపన్యాసాల ద్వారా అనేక మంది ఉత్తేజం చెంది గ్రామ గ్రామాలు కదలటమే కాదు, అనేక రకాల దౌర్జన్యాల్ని అన్యాయాల్ని అరికట్టేదానికి ముందుకూగినటువంటి అనేక మంది కార్యకర్తలు ఇవాళ ప్రధానమైనటువంటి నాయకులుగా అయినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. అందుకని ఇప్పుడు నా మాటలు ఉపన్యాసం కంటే నా అభిమానాన్ని హృదయం నిండా మీరు నింపుకొని ఉన్నటువంటి మీకు మాటల ద్వారా, ఏ ఉపన్యాసం ద్వారా అవసరం లేదు. ఏదేమైనా గత అన్ని ఎన్నికల్లో నల్లగొండ జిల్లా నుండి ప్రధానంగా మిర్యాలగూడ, నాగార్జున సాగర్ కేంద్రంగా మొత్తం ఈ రాష్ట్రానికే దిశ నిర్దేశం చేసేటువంటి యొక్క శక్తినిచ్చింది నల్లగొండ జిల్లా మిర్యాలగూడ కేంద్రం. అంతేకాదు, ఈ మొత్తం రాష్ట్రానికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తీరుతుందని చెప్పి మొత్తం ఈ రాష్ట్రానికే ధైర్యాన్ని పలికింది నల్లగొండ జిల్లా అని చెప్పి మీ అందరికి మనం చేస్తున్నాం. అందుకే ఇవాళ నల్లగొండ జిల్లా అంటే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 11 శాసనసభ్యుల్ని గెలుపుకోవడమే కాదు, అనేక కార్యక్రమాలను నిర్వహించినాం. అందులో పార్లమెంటు సభ్యుడిని మనం భారతదేశంలోనే ఒక అపూర్వమైనటువంటి గెలుపునిచ్చి నల్లగొండ జిల్లా యొక్క చరిత్రను, నల్లగొండ జిల్లా ఖ్యాతిని మన నల్లగొండ జిల్లా పార్లమెంటు సభ్యుడి ద్వారా మీ ప్రజల బలాన్ని, మీ ప్రజల యొక్క శక్తిని, మీ ప్రజల యొక్క ప్రేమని భారతదేశానికి చాటి చెప్పినటువంటి మీకు నేను పదే పదే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు మన పార్టీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, అంటే ఈ రాష్ట్రం ఏర్పడటం కాదు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా ఈ నల్లగొండ జిల్లాలో ఏ గిరిజనుడికి ఎమ్మెల్సీ స్థానం వెంటనే అలాట్ చేసి ఉండలేదు. అలాంటిది ఈ ప్రాంతం యొక్క గిరిజనులు ఇచ్చినటువంటి యొక్క మీ ఐక్యతతో ఈ పార్టీకి పటిష్టంగా ఉన్న మీ తోడ్పాటుకు కానుకగా, దానికి బహుమానంగా ఇక్కడ ఎమ్మెల్సీ అటు ప్రజల మనుషులు, ఇటు ఈ కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్సీని నిర్ణయించినందుకు ఈ పార్టీని నేను అభినందిస్తున్నాను. ఈ అందుకు కృషి చేసినటువంటి మిత్రులందరినీ నేను అభినందిస్తున్నాను. అంతేకాదు, ఆ తర్వాత ఈ యొక్క కానుక ఏంటిది అంటే రాబోయేటువంటి ఎన్నికలే కాదు, రాబోయే రోజుల్లో ఈ మిర్యాలగూడ కేంద్రం నుండి మొత్తం ఈ రాష్ట్రానికి దిశ దశ చూపించగలిగేటువంటి శక్తి ఈ ప్రాంత నాయకత్వానికి ఉన్నదని నిరూపించాల్సినటువంటి అవసరం. అందులో భాగంగానే ఇప్పుడు కొన్ని మాటల్లో మీరు చెప్పినారు, ఇది ఇక్కడ పార్టీని పటిష్టం చేయటమే కాదు, కార్యకర్తలు, నాయకులు, కులాలు, మతాలు ఐక్యంగా కొనసాగి ఐక్యవేది ఐక్యంగా కాపాడటానికి ఈ మిర్యాలగూడెంలో, ఈ ప్రాంతం నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఐక్యత ఈ రాష్ట్రానికే ఐక్యతను కలిగిస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని మనం కనువిప్పు కలుగజేయాల్సిన అదే ఐక్యతను కొనసాగించి ధర్మాన్ని, న్యాయాన్ని రక్షించడమే కాదు, ప్రజ యొక్క సమస్యలను పరిష్కరించడమే కాదు, అభివృద్ధి పదంలో ముందుకు పోయి గ్రామాలకందరికీ న్యాయం చేస్తూ సామాజిక అన్ని కులాలకు సామరస్యంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు అనుగుణంగా మీరు చేసేటువంటి కృషికి నా తోడు, నా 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 శక్తినంతా మీకు అందించి ఈ ప్రాంత అభివృద్ధికి, మీ ఐక్యతకు, ఇక్కడ కాదు ఈ రాష్ట్ర ఐక్యతకే ఇది నాంది పలకాలని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకు చాలా సంతోషిస్తున్నా. ఒక సామాన్య కార్యకర్త 17-16 సంవత్సరాలప్పుడు నా ఎన్నికల్లో తిరుగుతూ కేరింతలు కొడుతూ జానారెడ్డికి జై అనేటువంటి పిల్లగాళ్ళు పరిగెత్తుతూ మీ ముందర పరిగెత్తుతూ, ఇప్పుడు మీరు ఎట్లా పరిగెత్తిండ్రో పరిగెత్తుతుంటే ఇప్పుడు ఈ వేదిక నుండి నాయకత్వం వహిస్తున్నటువంటి యొక్క తీరు మీ అందరికీ చైతన్యం కలగాలి, మీ అందరికీ ఆలోచన కలగాలి. ఆ విధంగా ఈ మీ మందిలో ఇంకా ఎంతమంది నాయకులు ఎదగవలసి ఉన్నదో, ఎంతమందికి ముందుకు రావాల్సి ఉందో, నువ్వు ఉన్నావా? రైట్ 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 ఉన్నదో ఆ సందర్భాల్లో మీ పనితనం, మీరు చేస్తున్నటువంటి కృషి, మీరు చేస్తున్నటువంటి ప్రజలకు చేస్తున్నటువంటి సేవని పార్టీ దృష్టిలో పెట్టుకుంటుంది, నేను దృష్టిలో పెట్టుకుంటాను. అందరం కలిసి ముందుకు సాగుతాం. అందుకు చాలా సంతోషం. మీరు మనకు పార్టీకి ఇవాళ చేసినటువంటి సేవకు ఇది ఈ మొత్తం నల్గొండ జిల్లాకే ఇది అపూర్వమైనటువంటి కానుకగా మీరు భావించి ఇటువంటి అది రోజు చెప్తూనే ఉన్నావు. నువ్వు జాతర కాదు, నీకు కమిటీ కావాలంటే కమిటీ వేస్తూ, నిన్న ఇది వేస్తూ ఇది వేస్తూ రైట్. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు ఎంపీ గారు ఇప్పుడు ఈయన లెటర్ ఒకటి పంపినాడు. ఇద్దరు కూడి ఎంతో అంత కొంత దేండి, ఏదన్నా తక్కువ పడితే వచ్చే విషయంలో ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి నీ జాతర ఏమో చాలా దగ్గరికి వచ్చింది కాబట్టి అది వచ్చేటప్పటికి ఏమన్నా లేట్ అయితే కూడా అప్పు సప్పు అంటే అప్పు సప్పు కాదు, ఇప్పుడు ఉన్న ఇచ్చినట్లు వాని 5 వాని 10 తగ్గించేసి వెంటనే మన కల్లెపల్లి మైసమ్మ గుడి దగ్గర ఉండే
మాటకు శిరసు వంచి నమస్కరిస్తూ ఆయన దిశ ఇచ్చినందుకు గాను కల్లేపల్లి మైసమ్మకు 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసేస్తున్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! జగనన్న నాయకత్వం!